అందరికీ నమస్కారాలు. అందరూ కూడా Happy Christmas and Happy New Year. శాంతికి, ప్రేమకి, ఆదరణకి చిహ్నం జీసస్. ఇది విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ క్రిస్టియానిటీ మతం ఎక్కువ మంది పూజించేది. భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న వాతావరణాలు ఉన్నాయి. ఈ భారతదేశం గొప్పదనం లౌకికత్వం. లౌకికత్వంలో ఎవరు నమ్మినటువంటి సిద్ధాంతాల్ని, ఎవరు నమ్మినటువంటి మతాన్ని విశ్వసించేదానికి స్వేచ్ఛ ఉన్నాయి. ఈ సందర్భంగా క్రిస్మస్ అనేది ప్రతి చోట కూడా చాలా, ఇది డిసెంబర్ మాసంలో జీసస్ జన్మించినటువంటి నెల కాబట్టి ఈ నెలంతా కూడా సెమీ క్రిస్మస్తో మొదలు చేసుకుని క్రిస్మస్ నిర్వహించుకుంటారు. మీరు ఈరోజు పిహెచ్సిలో అందరూ కూడా మన ఈ సెమీ క్రిస్మస్ నిర్వహించుకోవడం అభినందనీయం. కాకుంటే ఇందులో చెప్పినటువంటి శాంతి, సౌభ్రాతృత్వం, ప్రేమ, ఇందాక మీ డాక్టర్ గారు చెప్పినట్టు రక్తం చిందించడం కాదు, రక్తం అనేది కూడా ఎందుకంటే సహనానికి నిదర్శనంగా, తను నమ్మినటువంటి సిద్ధాంతాలకు అనుగుణంగా సిలువ మోసిన, సిలువకి బందీ అయినా, ఇవన్నీ కూడా తన విశ్వాసాన్ని తనను చూసి మనకి ఉండే విధంగా చేసిన ఆచరణ. వీటన్నిటి విలువలతో మీరు ముందుకి విశ్వాసంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హ్యాపీ క్రిస్మస్.